Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రేపటి నుంచి రైతు బంధు డబ్బులను అయితే పంపిణీ చేయబోతోంది తిరిగి. ఇక ఈ రైతు బంధు కింద ముందుగా ఈ జిల్లాల వారికి డబ్బులు అయితే రాబోతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు రైతు బంధు అనే పథకం ద్వారా పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తూ వస్తుంది. ఇక రైతు బంధు ద్వారా ఎకరానికి 5,000 రూపాయల చొప్పున అయితే రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తున్నటువంటి మన తెలంగాణ ప్రభుత్వం తాజాగా మరొకసారి, అంటే ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 10 ఎకరాల లోపు పూర్తి స్థాయిలో డబ్బులు జమ చేశామని చెబుతోంది తెలంగాణ ప్రభుత్వం. ఇక 4 రోజుల నుంచి కూడా రైతు బంధు పంపిణీని అయితే తాత్కాలికంగా నిలిపివేయడం జరిగింది. ఇక తిరిగి మళ్ళీ కూడా రేపటి నుంచి మనకు ప్రారంభం కాబోతుంది. ఈ నేపథ్యంలో రైతులు, గతంలో డబ్బులు పడని రైతులు, అలాగే ఇప్పటి వరకు అప్లై చేసుకున్న డబ్బులు పడని రైతులు వారందరికీ కూడా డబ్బులు జమ చేస్తామని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన చేశారు. ఇక రేపటి నుంచి మళ్ళీ కూడా మనకి ఎవరైతే 13 ఎకరాల లోపు భూములు కలిగి ఉన్నారో అక్కడి నుంచి కూడా డబ్బులు జమ చేస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే సూచించింది. ఒకవేళ మీకు ఇంకా డబ్బులు జమ కాకుండా ఉన్నా, ఒకవేళ మీ యొక్క బ్యాంక్ ఖాతా ఇన్యాక్టివ్లో ఉన్నా, అంటే మీ యొక్క ఖాతా అనేది ఇన్యాక్టివ్లో ఉన్నా, మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకపోయినా ఆ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయండి. అప్పటికీ మీకు డబ్బులు అనేది రాకపోతే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏఈఓ కార్యాలయానికి వెళ్ళి అక్కడ మీరు సంప్రదించి ఈ డబ్బులు ఎందుకు రాలేదో కనుక్కొని తగిన పత్రాలు కనుక సమర్పించినట్లయితే మళ్ళీ కూడా మీకు ఈ రైతు బంధు సాయాన్ని అందజేస్తామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇది రైతులకు సంబంధించి, రైతు బంధుకు సంబంధించి వచ్చిన మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.